కురిచేడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు తూర్పు హరిజన, పడమర హరిజన యానాది కాలనీలో ఎన్నికల ప్రచారాన్ని కురిచేడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఒంగోలు పార్లమెంటు అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఫ్యాను గుర్తుపై ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి గృహాన్ని సందర్శిస్తూ ఓట్లు అభ్యర్థించారు. కార్యక్రమంలో కురిచేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఫ్యాను గుర్తుకే మన ఓట్లు, బూచేపల్లి శివన్నకే మన ఓట్లు.